మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరచడానికి, స్తుతించడానికి, ఆరాధించడానికి, మరి ముఖ్యంగా దేవుని యొక్క వాక్యంతో మన జీవితాలను సరిచేసుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపలో మనమందరము కూడా మట్టల ఆదివారంలోనికి, పామ్ సండేలోనికి మనం వచ్చి ఉన్నాం. లెంటులో ఇది చివరి ఆదివారముగా మనం ఆచరిస్తూ ఉంటాం. ఈ మట్టల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖన అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి పదకొండవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధులైన మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా ఆత్మదేవుని సహాయాన్ని నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరం గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మరి ఒకసారి నీ పాదసన్నిధికి రావడానికి మీరు చూపిన కృపను బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవ, కొద్ది నిమిషములు నీ వాక్యం ధ్యానింపనైంటుండగా నీ ఆత్మచేత నన్ను మమ్ము నింపి నడిపించండి. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములుగా చేయమని, మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ మట్టల ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క లేఖనములను చదవడానికి ముందుగా ఈ ఆదివారం గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇది ప్రపంచ చరిత్రలో ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టముగా, మరి ముఖ్యముగా ఇశ్రాయేలు చరిత్రలో, క్రైస్తవ చరిత్రలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టముగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏమిటి ఈ Palm sunday లేక మట్టల ఆదివారం యొక్క ప్రత్యేకత అని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చాలా సువిశేషమైనటువంటి ప్రత్యేకత ఉన్నది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క జనన మరణ పునరుద్ధానముల గురించి, శిలువ శ్రమలను గురించి ఏ ఏ లేఖనాలు ప్రవచించబడి రాయబడి ఉన్నాయో ఆ లేఖనములన్నీ కూడా నెరవేరినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యముగా యేసుక్రీస్తు యొక్క జననము గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రవక్త అయినటువంటి యెషయా గ్రంథం మనం చదువుతూ ఉంటాం. తొమ్మిదవ అధ్యాయంలో మనకు కుమారుడు అనుగ్రహించబడెను, శిశువు పుట్టెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని ఆయన యొక్క పేరు అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ఇమ్మానుయేల్ పేరు పెట్టడం, ఇవన్నీ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన గురించి రాయబడినటువంటి లేఖనములు అన్నీ కూడా నెరవేరడం మనం చూస్తూ ఉంటున్నాం. ఆ కోవలో భాగంగానే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అప్పటికే యెరూషలేము అనేక పర్యాయాలు ఆయన వచ్చి ఉన్నాడు. అయితే ఇది చివరి పర్యాయము, అనగా శిలువ శ్రమలకు తన్ను తాను అప్పగించుకోవడానికి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకములోనికి రావడం, మనందరి కొరకు విమోచన క్రయధనముగా నీ యొక్క నా యొక్క పాపములు ఆయన తానే వహించి శిలువ శ్రమలకు ఇష్టపూర్వకముగా నీ మీద నా మీద ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమను బట్టి సమస్త మానవాళిని విమోచించాలి, విడిపించాలి, పాపం అనే దాస్యము నుంచి విడిపించి తన ప్రశస్తమైనటువంటి రక్తమును కార్చుట ద్వారా సమస్త మానవాళికి విమోచనను చూపించినటువంటి దేవాతి దేవుడు ఆయన శిలువ శ్రమలకు ఇష్టపూర్వకముగా తనను తాను సమర్పించుకోవడానికి ఆయన యెరూషలేము జయప్రవేశము చేస్తూ ఉన్నాడు. మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన గురించి రాయబడినటువంటి ప్రవచనములను గురించి ఆలోచన చేస్తూ ఉంటే ఈ మట్టలాదివారం యొక్క ప్రత్యేకత కూడా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రవక్త అయినటువంటి జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనమును మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆ ప్రవచన నెరవేర్పు కూడా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే ఆయన లోకములోనికి వచ్చినది ఆయన గురించి వ్రాయబడినటువంటి ప్రవచనాలు లేక లేఖనముల నెరవేర్పును చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ కోవలో భాగంగానే ఆయన గాడిద ఎక్కి రావటం మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ లేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రవక్త అయినటువంటి జకరియా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, ఇది క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవై సంవత్సరముల కాలములో రాయబడినది. ఐదు వందల ఇరవై సంవత్సరముల కాలములో నాలుగు వందల డెబ్బై ఐదు వందల ఇరవై నాలుగు వందల డెబ్బై సంవత్సరాల కాలంలో ఇది క్రీస్తు పూర్వము వ్రాయబడినటువంటి లేఖనము. ఈ లేఖనము యేసుక్రీస్తు జీవితంలో నెరవేరడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఏమిటి ఆ లేఖనం అంటే తొమ్మిదవ అధ్యాయము జెకర్యా గ్రంథము తొమ్మిదవ వచనం, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడినై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఎప్పుడో క్రీస్తు పూర్వము రాయబడినటువంటి ప్రవచనము ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు జీవించినటువంటి దినాలలో నెరవేర్పును మనము చూస్తూ ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, ఇదిగో సీయోను కుమార్తెలారా, యెరూషలేము కుమార్తెలారా, సంతోషించుడి, ఉల్లసించుడి, గంతులు వేయుడి, ఆనందించుడి. ఎందుకంటే నీ రాజు ఆయన గాడిద పిల్ల ఎక్కి యెరూషలేములో జయప్రవేశము చేస్తూ ఉన్నాడు అనేటువంటి మాట మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు ఈ గాడిద పిల్లనే ఎందుకు చూస్ చేశాడు అని మనం ఆలోచన చేస్తూ ఉంటే ఇది ప్రవచన నెరవేర్పు. మొట్టమొదటిగా ప్రవచన నెరవేర్పును మనము చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ గుర్రమును ఎందుకు వాడలేదు అంటే గుర్రము యుద్ధమునకు సూచనగా ఉన్నది, గాడిద దీనత్వమునకు సూచనగా ఉన్నది, సమాధానమునకు సూచనగా ఉన్నది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకములో తన రాజ్యమును స్థాపించే విధానం మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన దీనత్వము కలవాడుగా ఉన్నాడు, ప్రేమతో ఉన్నాడు, శాంతి సమాధానములతో ఉన్నాడు. ఆయన యుద్ధములు చేయలేదు, కానీ ఆయన ప్రేమతో తన రాజ్యాన్ని స్థాపించాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆ పాత నిబంధన కాలంలో మరి గాడిదను అనేక సందర్భాల్లో ఆయా రాజులు వాడినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ గాడిదను ఎందుకు వాడుతున్నారంటే ఇది దీనత్వములకు సాదృశ్యము లేక బానిసత్వములకు సాదృశ్యంగా చూస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఆయన అంటున్నటువంటి మాటను మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నేను పరిచర్య చేయడానికే వచ్చాను కానీ పరిచర్యము చేయించుకోవడానికి రాలేదు. ఆయన తగ్గింపు స్వభావం కనిపిస్తూ ఉంది. శిష్యుల యొక్క పాదాలను కడుగుతూ ఉన్నప్పుడు ఆయన ఎంతగా తగ్గించుకున్నాడో మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన వారులారా. కాబట్టి ఆయన గురించి రాయబడినటువంటి లేఖనము నెరవేర్పు చూస్తూ ఉన్నాం. ఆయన జీవిత విధానములో ఆయన దేవుడై ఉండి కూడా ఆయన సింహాసనమును విడిచిపెట్టి సిలువ శ్రమలకు తన్ను తాను తగ్గించుకున్నటువంటి విధానాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన ఎలాంటి రాజు అంట, నీ రాజు నీతిపరుడునై ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రక్షణ గలవాడై ఉన్నాడు, దీనుడై ఉన్నాడు, దీనత్వము కలిగినటువంటి వాడై ఉన్నాడు. Humble nature. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ దీన స్వభావాన్ని ఆయన వదులుకోలేదు. తండ్రినటువంటి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ లోకములోనికి వచ్చిన విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఎప్పుడూ కోపపడలేదు. ఒకే ఒక సందర్భములో దేవాలయమును వ్యాపార స్థలముగా మార్చినటువంటి విధానాన్ని ఆయన చూసి చలించిపోయి అక్కడ కోపడినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. కానీ మరి ఏ సందర్భంలోనూ కూడా ఆయన కోపాన్ని మనము చూడలేదు. దేవాలయము అనేది దేవునిని ఆరాధించే స్థలముగా ఉండాలి, కానీ అది వ్యాపార స్థలముగా, విక్రయ స్థలముగా ఉండకూడదు. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అయి ఉన్నది, మీరేంటి ఇలా చేస్తారు అనేటువంటి ఆలోచన కలిగిన వాడై అక్కడ కోపడ్డం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆయన ఎలా ఉన్నాడంటే, నీ రాజు, your king, లేక అవర్ కింగ్, మన రాజు, ఆయన నీతిపరుడు, ధీరత్వము కలిగిన వాడుగా ఆయన వస్తూ ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఆయన గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ పత్రిక పాఠ్యభాగము ఏదైతే ఉన్నదో ఫిలిప్పీ పత్రికను గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం. సింహాసనము ఆయన, ఆ భూమి ఆయన పాదపీఠముగా, పరలోకము ఆయన సింహాసనముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు నీ మీద నా మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి ఆయన తన్ను తాను తగ్గించేసుకున్నాడు. దీనినే హెబ్రీ భాషలో కెనోసిన్, he reduce himself as a man. దేవుడు తన్ను తాను తగ్గించుకుని తన అధికారమును విడిచిపెట్టుకున్నాడు, తన స్థాయిని తగ్గించుకున్నాడు, సిలువ శ్రమలు అనుభవించడానికి ఇష్టపడ్డాడు, సిలువ శ్రమలు అనుభవించాడు. ఆయన ముఖం మీద ఉమ్మ వేసినప్పుడు, కొరడాలతో కొట్టినప్పుడు, ముఖం మీద గుడ్డ వేసి ఎవరు కొట్టారో చెప్పు అని అడిగినప్పుడు కూడా ఆయన మౌనిగా ఉండిపోయాడు. ఇది దేవుని యొక్క స్వభావము. బొచ్చె కత్తిరించు అని ఎదుట గొర్రెపిల్ల ఏ రీతిగా అయితే మౌనముగా ఉండిపోయిందో, యేసుక్రీస్తు వారు కూడా మౌనముగా ఉండిపోయాడు. This is the nature of God. దేవుని యొక్క స్వభావం మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నాం.
సిలువలో కూడా ఆయన పలికినటువంటి మొట్టమొదటి మాట కూడా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు తండ్రినుడు దేవునికి మొర్రపెట్టినటువంటి విషయం, తండ్రి వీరేమి చేయుచు ఉన్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. నిజమే, లోకరక్షకుడైనటువంటి యేసు క్రీస్తును వారు సిలువ వేస్తూ ఉన్నారనే విషయం వారికి తెలియదు కాబట్టి దేవుడు అప్పుడు కూడా అన్ని శ్రమలు వేదనలు అన్నీ అనుభవిస్తున్న వాడై ఉన్నప్పటికీ కూడా ఆయన కోపపడలేదు. This is the love of God and the nature of God. దేవుని యొక్క స్వభావము, తన యొద్దకు వచ్చి వారిని ఆయన ఎంత మాత్రము కూడా త్రోసివేసే దేవుడు కాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. తన యొద్దకు వచ్చేవారిని ఆయన ప్రేమించే దేవుడు, తన యొద్దకు వచ్చేవారిని అక్కున చేర్చుకునే దేవాతి దేవుడు. ఎవరైతే పశ్చాత్తాప పడతారో వారందరికీ కూడా దేవుని పిల్లలగుటకు అధికారము, అథారిటీ ఇచ్చినటువంటి దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో మట్టలాదివారం దినమున ఆయన దీనుడుగా గాడిదను ఆయన ఎక్కి రావటం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచన చేస్తూ ఉంటే, యెరూషలేము నివాసులారా ఉల్లసించుడి, ఉత్సాహించుడి. అందరూ కూడా హానర్ చేశారు యేసుక్రీస్తును. మే కింగ్, రాజు వస్తూ ఉన్నాడు. ఆయన రాజు, రాజులకు రాజు అయినటువంటి దేవాతి దేవుడు ఆయన రాజుగా వస్తూ ఉన్నాడు, దీనత్వము కలిగిన వాడుగా. ఆయన అధికారము చలాయించడానికి కాదు కానీ రాజ్య స్థాపన కొరకు ఆయన వచ్చినటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నీతిపరుడుగా గాడిద పిల్ల ఎక్కువ వస్తూ ఉన్నాడు. హోసన్నా జయము, హోసన్నా జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడును గాక అని ఆయనకు జయజ్వర ధ్వనులు, ఉత్సాహ ధ్వనులు చేస్తే welcome, welcome చెప్పారు, గ్రాండ్ welcome చెప్పారు. నీవు మాత్రమే ఈ కార్యము చేయగలవాడవు, నీవు మాత్రమే ఇలాంటి గొప్ప కార్యము విమోచన చేయగలవాడవు. You are the eligible person, నువ్వు యోగ్యుడవు, సమర్థుడవు, నీవు తప్ప ఇంకెవరు ఈ కార్యాన్ని చేయలేవు అన్నట్టుగా వారు యెరూషలేములో ఉత్సాహధ్వని చేశారు. ప్రవచన నెరవేర్పు, శిలువ శ్రమలకు అప్పగించుకోవడానికి ఆయన ఇష్టపూర్వకముగా తను తను తగ్గించుకున్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది దేవుని యొక్క స్వభావం. ఈ మట్టలాదివారం దినమున ప్రవచన నెరవేర్పు చూస్తూ ఉన్నాం. దారి పొడవున అందరూ welcome, బట్టలన్నీ పరిచేశారు, గ్రీన్ కార్పెట్ వేశారు.
ఇంకా ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఖర్జూరపు మట్టలతో వారు స్వాగతం పలక, విజయానికి చిహ్నముగా ఉన్నటువంటి ఈ ఖర్జూరపు మట్టలతో ఆయనకు ఆహ్వానాన్ని పలికినటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. ఆయన ఎంత హంబుల్ ఉన్నాడంటే ఈ ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆయన దేవుని కుమారుడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనలేదు. కానీ ఆయన దేవుడై ఉండి కూడా ఆ అథారిటీని ఆయన వదిలేసుకున్నాడు. This is the love of God. నిన్ను నన్ను విమోచించడానికి చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటాడు ఈ ఫిలిప్పీ పత్రికలో పౌలు భక్తుడు. గొప్ప రెవల్యూషన్ దేవాతి దేవుడు తనకు ఇచ్చినటువంటి విషయాన్ని మనము చూస్తూ, క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనసు మీరును కలిగి ఉండుడి. మనము దేవుని పిల్లలము అని చెప్పుకుంటూ ఉన్నామే కానీ ఆయనను పోలి మనం నడుచుకోవట్లేదు. కాబట్టి మరి ఒక్కసారి ఈ మట్టలాదివార దినమున తండ్రినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకు ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిని ఫుల్ఫిల్ చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు అనే విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. నీవు నేను కూడా ఏ ఉద్దేశంతో దేవుని యొక్క రాజ్యములోనికి మనం వచ్చి ఉన్నామో, దేవుని కొరకు ఎలాంటి కమిట్మెంట్స్ మనం చేసుకొని ఉన్నామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. అదే మాట్లాడుతూ ఆయనకు కలిగినటువంటి ఈ మనస్సు మీరును కలిగి ఉండి. ఏంటి ఆయనకు కలిగిన మనసు? దీనత్వము, డివినిటీ, హ్యుమానిటీ, ఇవన్నీ కలిగిన వాడై ఉన్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. పాపము చేసినటువంటి స్త్రీతో ఇకను పాపము చేయకుము అని చెప్పడం ద్వారా ఆమెను గెలుచుకున్నాడు. అనేక మందిని అలానే బలహీనముగా ఉన్నవారిని బలపరిచి స్వస్థపరిచి తన రాజ్య నివాసులుగా ఆయన చేసుకున్నాడు. పాపములో ఉన్నవారిని విడిపించి మనోనేత్రమును వెలిగించి వారితో సహవాసము చేసేవారుగా అనేకులను తన యొద్దకు ఆయన నడిపించినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడెక్కడ అదే అంటే మనుష్యుల పోలికగా పుట్టి ఇంకేమంటున్నాడంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనలేదు. కానీ మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకున్న వాడై తన్ను తానే రిక్తునిగా రిక్తహస్తములతో, ఒక మాటలో చెప్పాలంటే ఒక చేతగాని వాడిగా ఆ పరిస్థితిని ఆయన తను తానే ఆయన చేసుకున్నాడు. ఎందుకు అంటే నిన్ను నన్ను విమోచించడానికి.
యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పది పదకొండు వచనాలు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. నలగగొట్టడానికి ఇష్టమైందంట. తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేటువంటి మాటలు చూస్తూ అనేకులను నిర్దోషులుగా చేయడానికి ఆయన ఆ రీతిగా అతిక్రమం చేసినటువంటి వారిలో ఒక్కరిగా ఆయన ఎంచబడ్డాడు అనేటువంటి విషయాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, పిలాతు అడిగాడు, నువ్వు యూదులకు రాజువేనా అంటే, ఎస్, నువ్వన్నట్టే నీవన్నట్టే అని ఆయన రాజ్యం గురించి చెప్పకనే చెప్పాడు. ఆయన రాజ్యం ఎలాంటిదంటే ప్రేమపూర్వకమైనటువంటి రాజ్యము, నీతిపూర్వకమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటి రాజ్యము. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం చూస్తూ ఉన్నాం. మనమందరము కూడా ఒక యాజకులుగా తన రక్తము ద్వారా మనందరినీ కూడా యాజకులుగా చేశాడు. ఎలాగా? తన రక్తము ద్వారా మనందరినీ కూడా యాజకులుగా చేశాడు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం, మనలను ప్రేమించుతూ తన రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించే వానికి మహిమయు ప్రభావము యుగయుగములు కలుగునుగాక. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఆయన మనల్ని ఎలా చేసేటట్టు తన రాజ్య నివాసులుగాను యాజకులుగా మనలను చేశాడు. పేతురు భక్తు కోటికి లేఖ రాస్తూ కూడా అదే అంటూ ఉంటాడు, మనము దేవుని యొక్క గుణగణములను ప్రచురపరచడానికి మనము కూడా రాజులైనటువంటి యాజక సమూహము వలె ఆయన మనలను చేసెను అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈ లోకములో దేవుని బిడ్డలుగా, దేవుని కలిగిన వారిగా, మనము క్రీస్తును ధరించుకునేవారుగా, క్రీస్తును పోలి నడుచుకునేవారుగా ఉండాలి. ఒక పౌలు భక్తుడు ఒక్కడే మాట్లాడుతుండే మాట, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకునండి. He live as a challenge life. క్రీస్తు వలె ఆయన జీవించాడు. ఎన్నో శ్రమలు, అనుభవాలు, నిందలు ఎదుర్కొన్నవాడినప్పటికీ కూడా క్రీస్తు ప్రేమను ఆయన క్రియారూపంలో చూపించాడు. నీవు నేను కూడా ఈ మట్టలాదివారం దినమున ఆయన ఏ రీతిగా దీనత్వము కలిగిన వాడై ప్రేమను చూపించాడో, ఆయన బిడ్డలుగా నీవు నేను కూడా ప్రేమను చూపించి దేవుని యొక్క రాజ్య నివాసులుగా ఈ లోకంలో అనేకులకు వెలుగుగా, అనేకులను వెలిగించేవారుగా, అనేకులను క్రీస్తు రాజ్య వారసులుగా చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రియమైన వారులారా, ఆయన ప్రవచన నెరవేర్పు చూస్తూ ఉన్నాం, జనన మరణ పునరుద్ధానముల గురించి. ఈ మొట్టమొదటి వరకు ప్రాముఖ్యతను మనం ఆలోచన చేస్తూ ఆయన యెరూషలేము జయప్రవేశము చేసినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఏ రీతిగా తగ్గించుకున్నాడో, హంబుల్, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఆయన తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంట, సిలువ శ్రమలకు ఆయన అప్పగించుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. సిలువ శ్రమలకు ఆయన తన్ను తాను అర్పించుకున్నాడు. సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలను యేసు నామమును వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రైనటువంటి దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామము కంటే పైనామము ఆయనకు అనుగ్రహించబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏ నామము అంటే పైనామము, ఉన్నతమైనటువంటి నామము యేసు నామము. ఈ నామము వలన తప్ప మనుషులకు వేరొక నామం వలన విమోచన లేదు, రక్షణ లేదు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఆయన ఆయన యొక్క గుణగణములను గురించి జ్ఞాపకం చేస్తూ భూమి మీద ఉన్నవారిలో కానీ భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతివాని మోకాలు, భూమి మీద ఉన్నవారు, భూమి కింద ఉన్నవారు, పరలోకమందున్న ఉన్నవారిలో కానీ, మూడు విషయాలు, పరలోకములో ఉన్నవారు కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ, వారందరికంటే ప్రతివాని మోకాలు యేసు నామములో వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువు, యేసు క్రీస్తు ప్రభు. ఇదే మాటను పౌలు రోమాపత్రికలో అంటాడు. అదేమనగా మేము ప్రకటించే సువార్త ఏదనగా యేసు ప్రభు అని నీ హృదయమందు విశ్వసించిన ఎడల, నీ నోటితో ఒప్పుకున్న ఎడల నువ్వు రక్షింపబడదువు. ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్, లోపల బయట కూడా ఒప్పుకొని నీవు యేసుని అంగీకరించినట్లయితే దేవుని యొక్క కుమార్తెగా కుమారుడుగా పరిగణించబడతావు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సమస్త మానవాళి కొరకు సిలువలో తన్ను తాను అర్పించుకోవడానికి యెరూషలేములో జయప్రవేశము చేశాడు. ఒక ప్రవచనాత్మకమైనటువంటి ఉద్దేశము కలిగి ఉన్నాడు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవాడుగా తన్ను తాను అర్పించుకోవడానికి ఆయన యెరూషలేములో దేవుని కార్యము నెరవేర్చిన బిడ్డలుగా నీవు నేను చూస్తున్నాను. మనమును కూడా ఆయన పోలి నడుచుకుని ఆయన వలె ప్రేమతో దేవుని యొక్క రాజ్యాన్ని మనం చూపిద్దాం. ప్రేమ కలిగి ఉందాం, మన శత్రువులను ప్రేమించేవారుగా ఉందాం. అయితే మన హక్కులను బట్టి మనం అడుగుతూ ఉంటాం, కానీ దేవుని పిల్లల మీదకి ఎవరైనా వస్తే దేవుడు ఊరుకోడు. యూదా ఇస్కరియోతుకు ఎలాంటి గతి పట్టిందో దేవుని సేవకుల మీదకు కానీ దేవుని పిల్లల మీదకు కానీ వస్తే అలాంటే గతి పడుతుంది. పగ తీర్చుకుంటూ నా పని అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి వారిని కూడా ప్రేమతో మనం జయిందాం, దేవుని పోలి నడుచుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు యెరూషలేము జయప్రవేశించినటువంటి ఆ ప్రవేశమును బట్టి దేవా, నీ యొక్క జీవితంలో నిన్ను గూర్చి రాయబడినటువంటి లేఖనములన్నీ కూడా నెరవేర్పుని మేము చూస్తూ ఉన్నాం. దేవా, అలానే నీ యొక్క రెండవ రాకడ అతి సమీపముగా ఉన్నది. దేవా, మేమును కూడా నీ రాకడకు ముందే మేమందరమును కూడా నీ రాజ్యములో మేము నీ యందు విశ్వాసం ఉంచి చేరుటకు నీ కృప అనుగ్రహించండి. విత్తబడినటువంటి వాక్యము బిడ్డల యొక్క మనస్సులలో నెరవేరుటకు నీ కృప అనుగ్రహించండి. నీ బిడ్డలుగా నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. అనేక మంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తారు, ఉత్తీర్ణులు అయ్యారు. ఇంకనూ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలకు నాయనా మరి రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ఇరవై రెండో తారీఖున రాబోతున్న రిజల్ట్స్లో నీ బిడ్డలందరినీ నాయన మీరు పాస్ మార్కులతో ముద్రించారు మేము నమ్ముచు నీ కృపలో వర్ధిల్లింపచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, ఇంటర్మీడియట్ రాసినటువంటి బిడ్డలు భవిష్యత్తులో వారి యొక్క ఆ దిశానిర్దేశం నీ జ్ఞానంతో నీ బిడ్డలకు నీ గైడెన్స్ మహిమ పొందుకోమని నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.